Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో 1 కేజీ వంకాయలతోని ముద్ద vankaya curry ఏ విధంగా చేయాలి అనేది చూపించాలనుకుంటున్నాను. సో కరెక్ట్గా ఇక్కడ కేజీ వంకాయలను తీసుకున్నాను. వాటిని ఈ విధంగా మధ్యలో కాట్లు పెట్టుకొని మనం ముద్ద ముద్దలుగా చేసుకోవాలి. సో వీటితోని ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వీటిని వాటర్లో వేసి కడిగేసిన తర్వాత వీటిని నీట్గా మనం కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా చూపిస్తున్నట్టు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసి అందులో ఆవాలు మరియు జీలకర్ర రెండింటిని వేసుకోవాలి. రెండు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఆ రెండు కాసేపు వేగిన తర్వాత ఈ విధంగా ఒక పెద్ద సైజు 3 ఉల్లిపాయల్ని నేను పేస్ట్గా చేసి ఇందులో వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర ఒక 2-2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. 3 ఉల్లిపాయల్ని ఈ విధంగా పేస్ట్ చేసుకొని వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా 1 కేజీ వంకాయకు సరిపోతుంది. సో ఈ విధంగా మూడిటిని వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ మొత్తం ఉల్లిపాయ పేస్ట్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. సో వీటన్నిటిని వేసిన తర్వాత కలుపుకొని సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. సో మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా చూపిస్తున్నట్టు కలిపేసుకున్న తర్వాత కర్రీ మొత్తానికి సరిపడా మనం సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ దొడ్డు ఉప్పుని వేస్తున్నాను. ఒక 2 చెంచాలు పెద్ద చెంచాల ఉప్పుని వేస్తున్నాను. మీరు మీకు సరిపడా ఉప్పుని చూసి వేసుకోండి. సో ఈ విధంగా వేసిన తర్వాత కర్రీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కు చూసి వేసుకోండి. కొంతమందికి ఎక్కువ కారం తక్కువ కారం ఉంటుంది కదా కారం పొడి. సో మీకు సరిపడా చూసి కారం ఉప్పు రెండు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఈ విధంగా పేస్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బ్రింజాల్ అంటే వంకాయ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఊడిపోతుంది కాబట్టి. సో ఇవన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మిశ్రమం మొత్తం వంకాయలకు పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనము మిగతా పొడుల్ని వేసుకోవాలి. అంటే ధనియాల పొడి, కుడక పొడి, నువ్వుల పొడి, ఇష్టం ఉంటే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఇక్కడ ధనియాల పొడి మరియు కుడక పొడిని వేసాను. తర్వాత నువ్వుల పొడిని కూడా వేస్తున్నాను. ఈ 3 పొడుల్ని వేస్తున్నాను. అప్పుడే మనకు చిక్కటి గ్రేవీ లాగా కర్రీ వస్తుంది. సో ఈ 3 పొడులను మనం సరిపడా వేసుకోవచ్చు. 2 2 3 3 టేబుల్ స్పూన్లు, లేదంటే ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు. 1 కేజీ వంకాయలకు సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్కి చివరగా మనం కొంచెం చింతపండుని వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా కర్రీ టేస్ట్ వస్తుంది. చింతపండు వేసుకున్న తర్వాత కర్రీ గ్రేవీ ఎంత రావాలి అనేది చూసుకొని అన్ని వాటర్ వేసేసుకోవాలి. అంత వాటర్ వేసుకున్న తర్వాత 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి ఉడికిస్తే ఈ విధంగా కరెక్ట్గా చిక్కబడి గ్రేవీతో పాటు ఇలా వస్తుంది, ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు కర్రీ రెడీ అయిపోయింది అని అర్థము. సో చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈ విధంగా 1 kg వంకాయను పండగలప్పుడు చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి.